Hi viewers, Bengaluru rave పార్టీలో హేమ, ఆశీరాయణ అమ్మాయి వీళ్ళు కాదు అసలు, వీళ్ళు బాధితులు. ఓ రకంగా డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు బాధితులు అన్నట్టు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారు. మెయిన్ అసలు ఎవరు ఇక్కడ? లంకపల్లి వాసు, Bezawada Vasu. దేవుడా, బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదు తెలుసా. విజయవాడలో ఆంజనేయవాగు సమీపంలో బ్రహ్మంగారి మఠం వీధి, అక్కడ వీళ్ళు ఉండేవారు. వీళ్ళ నాన్న చిన్నప్పుడు చనిపోయాడు. వాళ్ళమ్మ దోశలేసి చిన్నపాటి వ్యాపారం చేసుకుంటూ పిల్లల్ని పెంచింది, పెద్ద చేసింది. వాసుకి ఇద్దరు అక్క చెల్లెళ్ళు అండ్ అన్నదమ్ముడు, ఇతను మొత్తం నలుగురు, ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు. ఈ వాసు వచ్చేసి చిన్నప్పటి నుంచి క్రికెట్ రావాలనుకుంటా ఉండేవాడు. అలా పదో తరగతి వరకే చదివాడు. కానీ ఆ తర్వాత చూస్తే ఏంటంటే కోట్లకు పడగలెత్తాడు. ఎలా ఏంటంటే నేను దుబాయ్లో జాబ్ చేస్తున్నా, మలేషియాలో జాబ్ చేస్తున్నా అని చెప్తూ ఉండేవాడు. విషయం ఏంటని చెక్ చేసుకుంటా పోతే ఎవరికి తెలియంది ఇప్పుడు బయటపడింది ఏంటంటే cricket, football, kabaddi, tennis, badminton ఇలా ఆటలు ఏవైనా కావచ్చు కాక వీటిల్లో ఏది బెట్టింగ్కి ఈజీగా ఉండిద్ది, ఇందులో బెట్టింగ్లు ఎవరేస్తారు ఏంటనుకున్నప్పుడు దాని మీద బెట్టింగ్. ఇలా మనోడు బెట్టింగ్లు వేస్తూ సంపాదించిన డబ్బులతో విజయవాడ, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు విల్లాలు కొన్నాడు, భూములు కొన్నాడు, క్లబ్బులు, పబ్బులు, బా రేంజ్. ఇంకా అతనికి విజయవాడలోనే ఐదు కార్లు ఉన్నాయి, లగ్జరీ కార్లు. ఇతను మొన్న కరోనా లాక్డౌన్ సమయంలో క్రికెట్ ఆడుతున్న మూమెంట్లో బాల్ సమ్ గట్టిగా తగిలేసి ఎంత అంటే నిన్న మొన్నటి వరకు కర్రతోనే నడవాల్సి వచ్చింది, హెల్ప్ తీసుకొని. ఇలా ఎంత సంపాదిస్తాడు, ఏంటి సంపాదిస్తాడంటే తెలివి, ఫారిన్లో జాబు, ఇలా ఏదో చెప్పుకుంటా ఉండేవాడు. వాళ్ళ ఫ్యామిలీకి కానీ రిమైనింగ్ కూడా ఎవరికి కూడా అసలు ఏం చేస్తాడంటే తెలియదు. అదేమంటే ఫారిన్ జాబ్ అలా. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కూడా ఆడపిల్లలు. ఇతను ఇవి కాకుండా ఇప్పుడు బెట్టింగ్లు అని ఇవి కాకుండా ఇగో ఈ రేవ్ పార్టీలని, ఈ క్లబ్లు పబ్బుల్లో డ్రగ్స్ సప్లై చేపిస్తూ మళ్ళీ అలా ఇతనికి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఎంతోమంది సెలబ్రిటీలు అండ్ బాగా డబ్బున్న బ్యాచ్ బాగా పరిచయం. అందువల్లే ఎప్పుడైనా ఇతను పిలవగానే కొంతమంది ఆడవాళ్ళు వచ్చి ఆడి పాడటం కానీ జస్ట్ షో ఆఫ్ అన్నట్టుగా ఆడుకొచ్చి కాసేపు ఉన్నట్టుగా ఇలా చేస్తూ ఉంటారట.
నిన్న ఆశీరాయన అమ్మాయి చెప్పింది కూడా ఏంటి, వాసన్న చెప్పాడు, వాసన్న పిలిచాడు బయటపడి, అందుకే నేను వెళ్ళాను అంది. బట్ ఆమె కూడా డ్రగ్స్ అనేది దొరికిందిలే కానీ. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ వాసు, బెజవాడ వాసు, లంకపల్లి వాసు, ఇతను వాస్ వా అంటే యాక్చువల్గా ఇతనికి సంబంధించి చూస్తున్నప్పుడు ఈ డ్రగ్స్ సప్లై చేసిన రాజ్భవన్ అప్పుడు ఉన్నాడు, రాజ్భవ్. ఈ రాజ్భవన్ అనేవాడు మోస్ట్ వాంటెడ్ అనమాట. అతని కేసులు కూడా ఉన్నాయి. డ్రగ్ పెడ్లర్, డ్రగ్గుని తీసుకొచ్చి సప్లై చేయడంలో ఎక్స్పర్ట్. నిన్న దొరికిన వాళ్ళు రణధీర్, సిద్దికి, రాజ్భవ్, వీళ్ళు ముగ్గురు. పార్టీ మొత్తం ఆర్గనైజ్ చేసి చూస్తుంది అరుణ్, ఇతను ఫ్యామిలీ ఫ్రెండ్ లాంటి అతను, అండ్ ఇతను వాసు. ఇప్పుడు వాసు దొరికాడు కదా, ఇంతకు ముందు వరకు బోల్డ్ అన్ని వాటిలో ఇతను ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, అన్నిటి మీద కేసులు నమోదండి. కానీ ఎక్కడ ఇతను లింక్ అనేది తెలియని జాగ్రత్త పడ్డాడు. ఎందుకంటే ఇతని దగ్గర పనిచేసే బుకీలు ఉన్నారు కదా, వాళ్ళలో ఒక విజయవాడలో నూట యాభై మంది బుకీలు ఉన్నారు, బెట్టింగ్లు వేసే బ్యాచ్. అంటే బెట్టింగ్లు వేపిస్తూ వాళ్ళు మెయింటైన్ చేస్తారు పై పైన వాళ్ళు. వాళ్ళందరూ నెలవారి శాలరీని వెళ్ళిపోయింది మరలా. అందుకే అంత పకడ్బందీ నెట్వర్క్ అనమాట, అంత లాయల్టీ ప్రొఫెషన్ అంటే అన్నట్టు అనుకోవచ్చు. చెన్నై, బెంగళూరు, విజయవాడ, హైదరాబాద్ ఇల్లు ఉన్నాయి. ముంబైలో కూడా బెట్టింగ్లు వేస్తూ ఉంటాడు, అక్కడ కూడా వ్యాపారాలే, అక్కడ కూడా రెంట్ ఇల్లు తీసుకుని అక్కడ నడిపిస్తూ ఉంటాడు. దేశ విదేశాల్లో పెద్ద నెట్వర్క్. ఓ రేవు పార్టీలో దొరికాడు, ఎంక్వైరీ చేస్తా పోతా ఉంటే ఓరే దేవుడా, ఈ నెట్వర్క్ మామూలు నెట్వర్క్ కాదురా అని తేలుతా ఉంది. ఏపీలో ఉన్న పోలీసుల సన్నిహిత సంబంధాలు, అధికార పార్టీ వాళ్ళ సన్నిహిత సంబంధాలు, తెలంగాణలో కూడా అలాగే. దరిద్రం ఏంటంటే ఇతనికి కిడ్నీ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయట, హార్ట్కి సంబంధించి ఇష్యూస్ ఆల్రెడీ స్టంట్లు వేస్తున్నారట. ఒంటి నిండా సమస్యలు, పార్టీలో వచ్చేసి డ్రగ్స్, అది రేవు పార్టీ మరలా తాగటం, తినటం, ఇష్టం వచ్చిన వాళ్ళతో వెళ్ళి రూములు ఎంజాయ్ చేయటం, గొడ్లు ఎక్కువ వాళ్ళ ఇష్టం. ఎందుకండి ఈ లైఫ్ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇతని దగ్గర ఉన్న డ్రగ్ పెడ్లర్ ఎవరైతే ఉన్నారో అంతర్జాతీయ స్థాయిలో డ్రగ్స్ ఇది చేస్తాడంట అతను. అతను దొరికాడు, వాసు దొరికాడు. ఈ వాసు నెట్వర్క్ ఏంటో చెక్ చేస్తా పోతే ఓరు దేవుడా, అసలు బయటికి రానికూడదు ఇతను అన్న వేలో కేసులు. ఇప్పుడు ఇతనితో ఎవరు టచ్ ఉన్నారు ఏంటి, ఆ ఫోన్ మొత్తం ట్రాస్ మొత్తం ఫోన్ డేటా మొత్తం రిట్రైవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరెవరు దొరుకుతారు ఏంటో తెలియక పిసుకుంటా కూర్చొని ఉంటున్నారు మన సౌత్ ఇండియా మొత్తం మీద. సో అది Bezawada Vasu alias Lankapalli Vasu background. అతను పిలిస్తే వచ్చే సెలబ్రిటీలు బోల్డ్ ఎంతమంది అంట. అలా విజయవాడ వాళ్ళ ఇంటికి కూడా వస్తారు, హైదరాబాద్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారట. చూడండి, మీరు the so called సెలబ్రిటీలు అనుకునే బ్యాచ్ మొత్తం ఇదే. డబ్బులు ఇస్తే ఏడకైనా వస్తారు, ఏదైనా సరే చేస్తారు. నేను గతంలో ఎన్నో సందర్భాలు చెప్పా, ఓరయ్యా మనం డబ్బు పెట్టి టికెట్ కొంటేనే వాళ్ళు బతుకుతారా బాబు, వాళ్ళు కదరా మీకు గొప్ప, ఈ సమాజం చేసిన వాళ్ళు ఏమైనా ఉంటారు గొప్పరా, మిమ్మల్ని కన్నులు గొప్పరా బాబా అంట. సో టాపిక్ ఎటు వెళ్తుంది కానీ కన్క్లూజన్ ఇస్తాను చూడండి. రేవు పార్టీకి ముందు ఎన్నో వాటిలో దొరకాల్సిన వాడు రేవు పార్టీ ద్వారా దొరికాడు. ఇప్పుడు తీగ లాగుతూ డొంక కదిలినట్టు పెద్ద నెట్వర్కే బయటపడతా ఉంది.